నేడు మన గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణకి విచ్చేసినటువంటి గౌరవ
స్కూల్ లోపలికి రావాలని మనవి. బయట నిల్చున్న యువకులు మరియు గ్రామ ప్రజలు, గ్రామస్తులందరూ కూడా స్కూల్ ఆవరణలోకి రావాలని విజ్ఞప్తి.
ముఖ్య అతిథిగా చేసినటువంటి.
Please come sir. ఈరోజు భోజనాల ఏర్పాటులో మన గ్రామ యువకులు మంగళ మల్లేష్ గారు, బండారి మురళి గారు, జంపుల రాజు గారు, జగ్గా మల్లేష్ గారు, నూకమూని చంద్రశేఖర్ గారు, ఈ ఐదు పేర్ల వారు ఈరోజు మనందరికీ భోజన కార్యక్రమాల ఏర్పాట్లు చూశారు. ఆర్థిక వసతి ఏర్పాటు చేశారు.
సారమిదే భవితలోని భాగమిదే వీరగాథ విజయగాథలెన్ని విన్న మూలమిదే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. అరవింద వివేకానంద రామకృష్ణ దయానంద సమర్థుల సందేశం వందే మాతరం, సమర్థుల సందేశం వందే మాతరం. ఛత్రపతి నేతాజీ సావర్కర్ తానాజీ రాణా రక్తపు శౌర్యం వందే మాతరం, రాణా రక్తపు శౌర్యం వందే మాతరం. ఝాన్సీ రాణి రుద్రమాంబ కత్తుల కదలే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. మనలోని ఐక్యత సంస్కారహీనత ఆసరాగా అధికారం అందుకునేదా, ఆసరాగా అధికారం అందుకునేదా. విద్వేషం రగిలించి విభజించి పాలించి విద్రోహున గుండె చీల్చు ఫిరంగి మూకరా, విద్రోహున గుండె చీల్చు ఫిరంగి మూకరా. బ్రిటిషు విషపు తంత్రాలకు విరుగుడు మంత్రం వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. పొరుగువారి చొరబాట్లు మన తమ్ముల అలవాట్లు దోపిడీల హింసలకే అంతము లేదా, దోపిడీల హింసలకే అంతము లేదా. మతవాదులు ఉన్మాదులు మారణ ధోరణి దానవత్వ పోకడ ప్రమాదమే కాదా? నానబద్ద పోకడమే ప్రమాదమే కాదా? సమస్యలెన్ని ఉన్నా కాని సాధనమొకటే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. ఎన్నాలి వేదన, ఎన్నాలి రోదన, తల్లి బాధ తీర్చకుంటే తన కులమేనా? తల్లి బాధ తీర్చకుంటే తన కులమేనా? విశ్వశాంతి పాలలు విద్రోహ గుండె చేలు చంద్ర పిరులువై, విద్రోహ గుండె చేలు చంద్ర పిరులువై, విజయశక్తి మెక్కినాడు పూర్ణ బోధరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అంటోంది మాతరం. చరితలోని సారమిదే, భవితలోని భావమిదే, వీరగాథ విజయగాథలెన్ని విన్న మూలమిదే. వందే మాతరం, వందే మాతరం.
శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించుకొని ఇక్కడ విచ్చేసిన వేదిక అలంకరించిన ఈ గ్రామ ముఖ్య అతిథులు, గ్రామ మన రాష్ట్ర మన దేశ అలా one and only talented director అని పేరు తెచ్చుకున్న నాగ్ అశ్విన్ గారు, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలకు, గ్రామస్తులకు, ఇక్కడ విచ్చేసిన చిన్నారులకు, ఈరోజు వారి యొక్క టాలెంట్తో స్టేజ్ పైన అలరించిన మా తమ్ముడు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
అమ్మ కోరుకో, నెరవేర్చి తీరుతా. ఏమిటి? రణరంగంలో పాండవులను వధించరాదా? పుట్టుకను కోసి గోగిలను పాడవాలమంటున్నావా తల్లి? గోలను పీకేసి నల్లప్రాజును కాటేయమంటున్నావా? అమ్మా, ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టకపోయినా పర్లేదు కానీ అన్నీ ఉంచి విస్తట్ల ఉమ్ము వేయడం కన్నా వేరే దారుణం లేదమ్మా. అయినా ఇది నీ యోచన కాదని ఆ నల్లవాడు ఆడిస్తున్న నాటకమని నాకు ముందే తెలుసు. రాయబారానికి వచ్చిన నాడే రాజీకి వచ్చాడు ఆ రాజీవాంశుడు. పాండవులతో కలిస్తే సమస్త రాజ్యాన్ని నాకు పట్టంగా నాటుతాడు. అప్పుడే మాటిచ్చాను మాత, మాట నిలబెట్టుకుంటాను. ఆది రంగంలో పాండవులను వధించరాదు. ధర్మరాజు శస్త్రాలు తప్ప శస్త్రాలతో పరిచయం లేనివాడు, అతను వధించడు. భీముడు అడ్డుపడి ఆవని చేస్తాడు తప్ప అస్త్రాలను తెలియపట్టదు. అతనికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. మాద్రి వచ్చి రాని వయసు, మా అస్త్రాలంతైనా లేదు వారి పాడు.
Well done Murali, thank you. ఇప్పుడు సమయాభావం ఉంది, ఎమ్మెల్యే గారు మరియు ముఖ్య అతిథులు వెళ్లాల్సి ఉంది కాబట్టి ఈ సభను ఉద్దేశించి ఎమ్మెల్యే గారిని మాట్లాడాలని కోరుచున్నాం.